హాయ్ అండి, మన మనుషుల కన్నా ఈ కోళ్ళు చాలా అడ్వాన్స్డ్గా అలాగే చాలా లగ్జరీగా అయితే బతుకుతున్నాయి. ఇలా ఎందుకంటున్నానో మీకు అర్థం కావాలంటే ఇప్పుడు లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ అండి, నేను పనిచేసే కోళ్ళ ఫామ్ అయితే A C కోళ్ళ ఫామ్. ఇక్కడ కోళ్ళ లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటో చూపిస్తాను చూడండి. ఈ కోళ్ల ఫామ్ లో పెరిగే కోడి పిల్లలకు చలేస్తే వేడి చేయడానికి బూడర్లు, అలాగే ఎక్కువగా హీట్ అయిపోతే చల్లదనం కోసం ఈ ఫ్యాన్లు అయితే ఉన్నాయి. ఈ కోడి పిల్లలు ఎటు కదలకుండా వాటి ఉన్న చోటకి నీరు, అలాగే తినడానికి తిండి అవి దగ్గరగానే ఉంటాయి. అలాగే ఇవి తాగే వాటర్ పైపులు, అలాగే ఇవి తినే మేత డొక్కుని అడ్జస్ట్ చేయడానికి అడ్జస్ట్ మిషన్లు కూడా ఉన్నాయి. అలాగే కోళ్ల ఫామ్ లోపల టెంపరేచర్ తెలుసుకోవడానికి అక్కడక్కడ ఇలాంటి సెన్సార్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ చల్లదనంగా ఉన్న కోళ్ళు అయితే చనిపోతాయి, అలాగే ఎక్కువగా వేడిగా ఉన్న కోళ్ళు అయితే చనిపోతాయి. అందుకే మనం ఏం చేయాలంటే ఎప్పుడు టెంపరేచర్ అనేది వాటికి ఏమాత్రం అయితే సరిపోద్ది అంతవరకు మనం అయితే మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఫామ్ కి సరిపడ్డ కరెంట్ ని ఇంకా ఫామ్ లో ఉన్న టెంపరేచర్ తెలుసుకోవడానికి టెంపరేచర్ మిషన్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకన్నా ఈ కోళ్ళు చాలా లగ్జరీగా అలాగే అడ్వాన్స్డ్ గా బతుకుతున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.